ఒక ఫ్యామిలీ గురించి. ఒక ఫ్యామిలీ జనరల్గా ఏం చేస్తుంటారు? ఫ్యామిలీలో ఇంట్లో అందరు కష్టపడుతుంటారు కదా. సో జనరల్గా ఏం చేస్తుంటారు? వాళ్ళ ప్రధాన వృత్తి ఏందో అది చేస్తుంటారు కదా. కానీ ఇక్కడ ఫ్యామిలీ ప్రధాన వృత్తి మీరు చాలా జాగ్రత్తగా వినాలి. జోబులు కట్ చేయడం, పర్సులు ఖాళీ చేయడం, కవర్లలో డబ్బులు పెట్టుకొని తిరుగుతుంటారు కదా, వాళ్ళ కవర్లు కట్ చేయడం. సో ఇది ప్రధాన వృత్తి అనమాట.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
స్టోరీ ఇప్పుడు నేను మీకు చెప్పదలుచుకున్నా. నకరికల్లో జరిగిన సంఘటన ఇది. బ్యాంకులో 3 లక్షలు అప్పు తీసుకున్నాడు. సో ఆ అప్పుని కట్టడానికి వచ్చిండు అనమాట. ఇంతలో ఆయనకి ఏదో మెసేజ్ వచ్చింది, చూసుకుంటున్నాడు, ఇట్లా స్క్రోల్ చేసుకుంటున్నాడు, ఇట్లా చూసుకుంటున్నాడు. చూసుకుంటున్న క్షణంలోనే ఆ ఫ్యామిలీ అక్కడికి వచ్చేసింది అనమాట. వచ్చేసి వాళ్ళ చాకచక్యమైన నైపుణ్యాన్ని ప్రదర్శించారు. పాపం ఆయన పల్లెటూరు కదా, ఇక్కడ ఎవరు వచ్చి కట్ చేస్తారు, అంత సీన్ లేదులే అనుకున్నాడు. అక్కడనే పప్పులో కాలేయడం అంటారు. సో ఇట్లాంటి సందర్భాలలో మనం ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఉండాలి. అంటే నాది పోదులే అన్న ధైర్యంతో ఆయన ఆయన పనిలో, ఆయన ఫోన్లో ఆయన బిజీగా ఉంటే వీళ్ళు బ్యాక్ ఎండ్లో చేయాల్సిందంతా చేస్తున్నారు. ఇందులో మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ముగ్గురు లేడీస్ గురించి. ఫస్ట్ లేడీ వచ్చేసి కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చెక్ చేసుకుంటుంది. సెకండ్ లేడీ వచ్చేసి ఆ కెమెరాలకు ఎట్లా అడ్డుపోవాలి, జనాలు ఏమన్నా చూస్తున్నారా లేదా అనేది సెకండ్ లేడీ చెక్ చేసుకుంటుంది. అండ్ థర్డ్ లేడీ వచ్చేసి ఫుల్లీ ఫోకస్డ్ ఆన్ కవర్. కవర్లో 3 లక్షలు ఉన్నాయి, ఎట్లన్నా కొట్టేసేయాలి అని పక్క స్కెచ్ తోటి ఆమె ఆ కవర్ చుట్టే తిరుగుతుంది. కానీ ఇప్పుడు ఎవరైతే ఆ పర్సన్ ఉన్నాడో ఆ పర్సన్ ఫుల్ బిజీగా ఉన్నాడు ఫోన్లో, అస్సలు చూసుకోవట్లేదు, ఏం జరుగుతుందో కూడా ఆయనకు అర్థమవుతలేదు. వీళ్ళ బిజీలో వీళ్ళు ఉన్నారు, ఆయన బిజీలో ఆయన ఉన్నాడు. కట్ చేస్తే కష్టపడ్డారు. ఫస్ట్ అడ్డంగా పోయినకి ట్రై చేసిర్రు, వర్కౌట్ కాలే. ఈసారి నిలువు కట్ చేసిర్రు. మొత్తానికైతే కవర్ కట్ అయింది, పైసలు కొట్టేసిర్రు, నెమ్మదిగా అక్కడి నుంచి జారుకున్నారు. మరి ఈ జారుకున్న వాళ్ళ సంగతి బయటకు ఎట్లా వచ్చింది అంటే, వీళ్ళు జారుకున్నాక ఇట్లా వెళ్ళిపోతున్నారు అనమాట. అప్పుడు పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్నప్పుడు ఈ ఫ్యామిలీ, దొంగ ఫ్యామిలీ తారాసపడ్డది అనమాట. ఎక్కడిక్కడే పైసలు అది ఇది అంటే, సో అండ్ సో ఇట్లా నకరేకల్లో ఒక బ్యాంక్లో ఒక ఆయన 3 లక్షలు లోన్ కట్టడానికి వచ్చిండు, సో ఆయన దగ్గర నుంచి కొట్టేసినామని చెప్పినారనమాట. సో మీరు అప్రమత్తంగా ఉండండి. బ్యాంకుల్లోనే కాదు బస్సుల్లో కూడా దొంగతనాలు జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. మీ పైసలు మీ బాధ్యత.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.